బెనారస్, పైతాని, కలంకారీ, స్పేస్ సిల్క్ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అన్నింటిలోనూ కూడా మంచి మంచి డిజైనర్ ఓణీ కలెక్షన్స్ అద్దరిపోయాయండి. ఓణీల గురించే కాదండోయ్, ఇక్కడ దొరికే పట్టు చీరల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి.
ఎక్కడ, ఏంటి, ఎంత, ఈ డీటెయిల్స్ అన్ని చెప్పేస్తాను. ముందైతే రీల్ని ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. హలో లేడీస్, ఇవాళ మనం రాజమండ్రి తాడితోటలో ఒక బెస్ట్ హోల్సేల్ షాప్కి వచ్చాం. ఇది హోల్సేల్ మాత్రమే కాదండి, రీటైల్ కూడా. అంటే మీరు షాప్కి వెళ్తే సింగిల్ శారీ అయినా ఇస్తారు, ఆన్లైన్లో కూడా సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తారు.
మన తాడితోట మార్కెట్లో పట్టు చీరలు ఇంత క్వాంటిటీ క్వాలిటీ మెయింటైన్ చేసే ఏకైక షాప్.
దానికి మాత్రం వీళ్ళ దగ్గర ఉన్న పట్టు చీరల కలెక్షన్ వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేసి పదిహేను వేల వరకు అసలు ఎంత కలెక్షన్ ఉందో అండి బాబు. మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ లో ఈ లెహంగాస్ చూడండి ఎంత బాగున్నాయో. అసలు పట్టు చీరలు ఎన్ని వెరైటీలు ఉన్నాయో ఈ ఒక్క బయటలో చూడండి, మొత్తం కవర్ చేసేసాను. ఎంత చేసినా అవే తీస్తూ ఉండాలి, చూస్తూ ఉండాలి, చూపిస్తూ ఉండాలి అనిపించేలా ఉన్నాయి. పట్టు చీరల కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది. చూడడానికి బాగుంటే సరిపోతుందా? క్వాలిటీ బాగుండాలి, కాస్ట్ మన బడ్జెట్లో ఉండాలి. ఈ రెండు కూడా పర్ఫెక్ట్ గా దొరుకుతాయి పూజా సిల్క్స్ లో. కడి borders, Kanchi borders, designer borders అంటూ చాలా రకాల వెరైటీ పట్టు శారీస్ ఉన్నాయి. కానీ ఓన్లీ పట్టు శారీస్ మాత్రమే కాదు, ఇక్కడ ఫ్యాన్సీ పట్టు డైలీ వేర్ శారీస్ కూడా చాలా రకాలు ఉన్నాయి. పెట్టుబడుల కోసం గంగా సిల్క్ పట్టు చీరలు అయితే మూడు వందల యాభై నుండే ఉన్నాయి. కలంకారీ డిజైన్ తో రంకాట్ ప్యాటర్న్ లో ఉన్న ఈ శారీస్ కేవలం ఫైవ్ హండ్రెడ్. ఈ డిజైనర్ శారీస్ అన్ని కూడా only five hundred, two seventy, three hundred, three fifty, four hundred ఈ ప్రైస్ రేంజ్ లో చాలా రకాల ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉన్నాయి.
అబ్బా, ఈ వింటేజ్ స్టైల్ గద్వాల్ శారీస్ చూసారా, కడి బోర్డర్తో ఎంత బాగున్నాయో. కలర్స్ మాత్రమే కాదండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ కలంకారీ లెహంగాస్ కూడా చాలా ఉన్నాయి.
ఓన్లీ పట్టు చీరలు మాత్రమే కాదండి, ఐదు వందలకి మూడు డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి కూడా కలెక్షన్ అవైలబుల్ గా ఉంటుంది. సింగిల్ కస్టమర్ పర్చేజ్ అండి ఇది, ఒకసారి చూడండి.
ఫ్యాన్సీలో Banaras varieties, raw mango silk, shimmer georgette ఇలా చాలా రకాల ప్రీమియం కలెక్షన్స్ ఉంటాయి. వాటితో పాటు ఈ లెహంగాస్ అన్ని కూడా ఒకే కస్టమర్ కొనుక్కున్నారు. మన రాజమండ్రి తాడితోటలో జీవీ మాల్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో ఉంటుంది పూజా సిల్క్స్. నెంబర్ ఇస్తున్నా, సేవ్ చేసుకుని పేజ్ని ఫాలో చేసేయండి.